హక్కులు అంటే మనకు తెలియదు అసలు, మనం బానిసలా ఉన్నాం ఇంకా. నర్సింగ్ ఆఫీసర్, నువ్వు ఈ వీడియో మొత్తం వింటావో వినవో నాకు తెలియదు, నీకు ఆ సమయం ఉందో లేదో కూడా నాకు తెలియదు, కానీ మీకు చెప్తున్నాను, మన హక్కులను మనం కాలదాచుకుంటున్నాం. ఇది నీ హక్కు. నీ హక్కు కోసం నువ్వు పోరాడకపోతే, నీ హక్కు కోసం నువ్వు బయటకు రాకపోతే నీ కోసం ఎవరు రారు. ఈరోజు నువ్వు GNM, ANM, BS, MS, PhD చేసి నువ్వు నర్సింగ్ అని అంటున్నావు కదా, ఇంకా కొన్ని సంవత్సరాలు అయితే, ఇంకొక 5-6 సంవత్సరాలు అయితే జీడీఏ వాళ్ళు మనకి, వాళ్ళు కూడా మేమే నర్సులం అంటారు. Officers, welcome to the nursing life YouTube channel. ప్రతిరోజు వీడియోలు తీయడం జరుగుతూ ఉంది. ప్రతిరోజు నర్సెస్ని చైతన్యం చేయాలని ఒక సంకల్పంతో మనం వీడియోలు చేస్తూ ఉన్నాం. డియర్ నర్సింగ్ ఆఫీసర్స్, మీకు అందరికీ గుడ్ ఈవినింగ్. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది నర్సింగ్ కౌన్సిల్లో, ఎందుకు CNE continuous nursing education వల్ల ఉపయోగాలు ఏంటి, దానివల్ల మనం ఏ విధంగా లబ్ధి పొందుతాం, ఎలాంటి నష్టాలు జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు అనేది తెలుసుకుందాం. డియర్ నర్సింగ్ ఆఫీసర్స్, ఇది నీకే చెప్తున్నాను. ఈ వీడియోను చూసినట్లయితే ఖచ్చితంగా నీ దగ్గర ఉన్న గ్రూప్లో షేర్ చేయి. ఇది నా ఒక్కడి కోసం కాదు, ఈ యూట్యూబ్ ఛానల్ వల్ల నేను ఆర్థికంగా లబ్ధి పొందడాలనే ఆలోచన నాకు లేదు. ఈ యొక్క సొసైటీలో జరుగుతున్న పరిణామాలు ఏమవుతున్నాయో వాటిని ప్రతి ఒక్క నర్సింగ్ ఆఫీసర్ తెలియజేయాలని నా ఆలోచన. NUID card కోసము, కంటిన్యూస్ నర్సింగ్ ఎడ్యుకేషన్ కోసము ఇప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. కోటిలో నర్సింగ్ కౌన్సిల్ దగ్గర కొన్ని వందల మంది చిన్న చిన్న పిల్లలను వదిలేసి వస్తున్నారు కదా. ఇదంతా కావడానికి కారణాలు ఏంటి అనేది మనం ఒక పాయింట్ ఆఫ్ మనము ఆలోచన చేద్దాం. ఎందుకంటే CNE nursing, continuous nursing education వల్ల ఎందుకు నష్టం జరుగుతూ ఉంది, ఏ విధంగా నష్టం జరుగుతుంది అంటే మీకు అందరికి ఒక ఆలోచన చెప్తాను. 2019 సంవత్సరంలోనే ఖచ్చితంగా CNE implement చేయాలి, ఖచ్చితంగా ప్రతి నర్సింగ్ ఆఫీసర్ ఖచ్చితంగా 150 గంటలు ఎడ్యుకేషన్ చేయాలి. అంటే సమాజంలో ఏం జరుగుతుంది అనేది అవగాహన కోసము, ఎలాంటి డెవలప్మెంట్ అవుతుంది, ఎలాంటి చట్టాలు ఇంప్లిమెంట్ అవుతున్నాయి, ఏ విధంగా నడుస్తుంది అనేది తెలుసుకోవడానికే ఈ యొక్క కంటిన్యూస్ నర్సింగ్ ఎడ్యుకేషన్ అనేది తీసుకురావడం జరిగింది. అది ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్ తీసుకొచ్చింది. ఆ చట్టం ఇంప్లిమెంట్ అయినప్పుడు ప్రతి స్టేట్కి, ఈ రాష్ట్రం, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క నర్సింగ్ కౌన్సిల్కి, స్టేట్ నర్సింగ్ కౌన్సిల్కి వాళ్ళు గజెట్ ఇవ్వడం జరిగింది. ఆ గజెట్ ఇచ్చిన తర్వాత లోకల్లో ఉన్న ఏదైతే నర్సింగ్ కౌన్సిల్ ఉందో ఆ కౌన్సిల్ ఆల్రెడీ ఆ ఇంటిమేషన్ ఇచ్చేది ఉండే ఇప్పటి వరకు.
అలాంటి ఇంటిమేషన్ ఇవ్వకపోవడం వల్ల తీరా నైట్కి నైటే CNE లేకుంటే నర్సింగ్ రిజిస్ట్రేషన్ అనేది రెన్యువల్ కావట్లేదు అనేది పాయింట్అవుట్ తీసుకొని రావడం జరిగింది. 2018, 2019 ఆ యొక్క సంవత్సరంలో గజెట్ కానీ జీవో కానీ వచ్చినప్పుడు మనకు చెప్పి ఉంటే ఈ రోజుకి లోపల మనం ఎక్కడొక చోట CNE ప్రోగ్రామ్ని చేసుకుంటుంటిమి. కానీ అది జరగలేదు. అప్పుడు నర్సింగ్ రిజిస్టర్ కాదు, మరి అది పబ్లిక్గా ఎందుకు చేయలేదో అది తెలియదు. అయితే ఈ CNE వల్ల మనకి ఏం నష్టం జరుగుతుంది? ఆన్ the స్పాట్లో CNE ఉంటేనే రిజిస్ట్రేషన్ రెన్యువల్ చేస్తాము అని చెప్తా ఉన్నారు కదా. దానికోసం ఏంటంటే నర్సింగ్ సర్టిఫికేట్ రెన్యువల్ చేయడానికి అడ్డంకి ఏర్పడ్డది. ఫస్ట్ పాయింట్ ఏ విధంగా అంటే CNE పూర్తి చేయకపోతే నర్సింగ్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ రెన్యువల్ సాధ్యం కాదు. సరైన గడువు లేకపోవడం వల్ల అర్హత ఉన్న నర్సులు కూడా రెన్యువల్ కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. ఏ విధంగా అంటే సరే 6 మంత్స్ వరకు NUID card registration లేకపోతే 6 మంత్స్ వరకు టైం అన్నాం. ఇప్పుడు 150 గంటల CNE అడుగుతూ ఉన్నాం. ఈ CNE 150 గంటలు పెట్టాలంటే మినిమం 1 మంత్, అంటే డైలీ 24/7 అవర్స్ మన క్లాసులు ఉన్న 150 గంటలు. అలాంటిది ఇప్పుడు సాధ్యం కాదు. దానివల్ల రెగ్యులర్గా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకనేది ఇబ్బంది ఏర్పడుతూ ఉంది, రెన్యువల్ చేసుకోవడానికి ఇబ్బంది ఏర్పడుతూ ఉంది. ఉద్యోగ భద్రత, రిజిస్ట్రేషన్ రెన్యువల్ లేకుండా ఉద్యోగం చేయడం చట్టరీత్యా నేరం. మనం ఉన్నాము, మనం బతుకున్నామంటే, మనం రిజిస్ట్రేషన్, మనం చదువుకుంటున్నాం, మనం ఉద్యోగం చేస్తున్నామంటే, మనకు సర్టిఫికేట్ ఉందంటే ఆ సర్టిఫికేటు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ కావాలి. ఈ విధంగా చేస్తే సాధ్యం కాదు. మళ్ళీ ఒకవేళ రిజిస్ట్రేషన్ లేకుండా మనం ఉద్యోగం చేస్తే చట్టవిరుద్ధం. సరే, చట్టవిరుద్ధం ఓకే, కానీ CNE చేసుకోండి, 150 గంటలు క్లాసులు వినమని చెప్తా ఉన్నారు, వింటాం. NUID card తీసుకోండి, తీసుకుంటాం. సర్టిఫికేట్ రెన్యువల్ చేసుకోండి, చేసుకుంటాం. కానీ ఈ యొక్క తెలంగాణలో ప్రతి జిల్లాలో, జిల్లా కేంద్రం కానీ మారుమూల ప్రాంతంలో కానీ GDA general duty assistant, మరొకసారి చెప్తున్నా, GDA general duty assistant ఒక 3 నెలల కోర్సు తీసుకొని ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్లో కూడా యాజ్ ఏ నర్సుగా ఉద్యోగాలు చేస్తున్నారు.
అర్థమవుతుంది కదా? నీ హాస్పిటల్లో ఉన్నది కదా జీడీఏ చేసిన వాళ్ళు. నువ్వు ఇక్కడ 5,000 రిజిస్ట్రేషన్ కట్టి, రెన్యువల్ కట్టి, 4 సంవత్సరాలు చదివి, 3 సంవత్సరాలు చదివి, ఏఎన్ఎం అయితే 2 సంవత్సరాలు చదివిన మనము 3 నెలలు కోచింగ్ తీసుకొని, 3 నెలలు స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ తీసుకొని వచ్చిన అమ్మాయి, అబ్బాయి యాజ్ ఏ నర్సింగ్ ఆఫీసర్గా చలామణి అవుతున్నారు. మేము చదివిన చదువులకి ఎందుకు, మాకెందుకు ఇంకా డిగ్రీలు చేసి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు మేము కష్టపడి చదివినాం కదా, మా చదువులకు విలువ లేదా? ఇవన్నీ చేసుకోమని అంటున్నావు కదా. నర్సింగ్ కౌన్సిల్కి నేను సూటి ఒక ప్రశ్న అడుగుతున్నా, ఇవన్నీ చేసుకోమంటున్నారు, మేము చేసుకుంటాం. ఏనాడన్నా 1956 నుంచి స్టిల్ ఈ రోజు వరకు నర్సింగ్ కౌన్సిల్ ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ఎప్పుడన్నా వీళ్ళకి సర్టిఫికెట్లు ఉన్నాయా లేదని ఎంక్వైరీ చేసిన దాఖలాలు ఉన్నాయా? మేము చేసుకుంటాం, మాకు సరైన కనీస వేతనాలు లేవు, సరైన త్రాగునీటి సౌకర్యం లేదు, ఫీమేల్ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి డ్రెస్సింగ్ రూమ్స్ లేవు, వాష్రూమ్స్ ఉండవు. మరి ఏనాడన్నా కౌన్సిల్ వెళ్ళి అడిగిందా? ఏదన్నా కార్పొరేట్ స్కూల్కి వెళ్ళి అడిగిందా? లేదంటే ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి అడిగిందా? మీ దగ్గర పనిచేస్తున్న నర్సులందరికీ సర్టిఫికెట్ ఉందా లేదా? అదెందుకు మీరు అడగరు? మేము చదువుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని మేము వస్తున్నాము. ఇప్పుడు మేము అడుగుతున్నాము, మేము డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు మేము CNE క్లాసులు వినడానికి రెడీగానే ఉన్నాము. కానీ ప్రతి హాస్పిటల్లో సర్టిఫికేట్ లేని నర్సుల పైన మీరు చర్యలు తీసుకుంటారా? పాయింట్ నోట్ చేసుకోండి. దీనివల్ల మానసికంగా ఇబ్బంది. 150 గంటలు ఎక్కడ చదవాలి, ఎవరు చెప్తాడు? మారుమూల ప్రాంతాలలో మండల కేంద్రాలు కొంతమంది ఉంటారు, ఏఎన్ఎంస్ కానీ జిఎన్ఎంస్ కానీ బీఎస్సీ కానీ లోకల్లో ఎక్కడో జిల్లా కేంద్రాల్లో పనిచేద్దామని అనుకుంటారు. వాళ్ళకి సరైన అవగాహన ఉండదు. ఐఎన్సి ఆఫ్లైన్లో లేకుంటే ఆన్లైన్లో కోచింగ్, ఆన్లైన్లో CNE తీసుకోవాలని అంటున్నారు. కానీ అది మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఎవరు? నిన్నటికి నిన్న నేను ఒక CNE programme చూసా సెంట్రల్లో, పశ్చిమ బెంగాల్లో ఎక్కడో ఒక CNE programme ఉంది. ఒక్క నర్సింగ్ ఆఫీసరు ఆన్లైన్లో ఎంట్రీ కావాలంటే 3,500 రూపాయలు పైసలు కట్టాలి, డబ్బులు కట్టాలి. ఇట్లా ఒక్క రోజుకు 3,500 కడితే ఎన్ని రోజుల వరకు, 150 గంటల వరకు ఎన్ని పైసలు మేము కట్టాలి?
మేము కాదంటలేమే, మీరు పెట్టండి. State nursing council online modules పెట్టండి, మీరు ఇంప్లిమెంట్ చేయండి, ఉచితంగా మీరు ఇవ్వండి. ఆర్థిక నష్టం, CNE లేకపోతే జీతం ఆపుతుంది, ఎందుకంటే రిజిస్ట్రేషన్ లేదు కాబట్టి. కొన్ని కార్పొరేట్ హాస్పిటల్ చెక్ చేస్తాయి ఎవ్రీ 5 ఇయర్స్కు రెన్యువల్ ఉందా లేదా. రెన్యువల్ లేకపోతే జీతం ఆపుతుంది, రెన్యువల్ చేసుకోమంటది. అక్కడ CNE points ఉండవు. ఒకవేళ కరెక్ట్ సమయంలో మనం రెన్యువల్ చేసుకోకపోతే మళ్ళీ ఆర్థికంగా నష్టం అవుతూ ఉంది. ఇంతకుముందు చెప్పినట్ల గ్రామీణ ప్రైవేట్ నర్సులపైన తీవ్ర ప్రభావం. గ్రామీణ ప్రాంతాలలో చిన్న ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేసే నర్సులకు CNE centre అందుబాటులో ఉండవు. సరైన కోర్సు ఎంచుకోలేకపోవడము, ఒకవేళ ఎవరో ఆన్లైన్లో తీసుకుంటే సరైన కనీస అవగాహన లేకపోయి వాళ్ళు సర్టిఫికెట్ ఇవ్వకపోవడము, CNA programme చేసిన తర్వాత వాళ్ళు సర్టిఫికెట్ ప్రొవైడ్ చేయకపోవడము, దీనివల్ల కూడా చాలా తీవ్ర ప్రభావం అయితే కనబడతా ఉంది మనకి ఇక్కడ. క్రెడిట్ సిస్టమ్ అవగాహన పాయింట్లు అంటే ఆ 150 గంటలు మనకు అవర్స్ అడుగుతూ ఉన్నాడు కదా, సరైన ప్లానింగ్ చేయకపోవడము. ఇంకోటి చివరి నిమిషంలో పరుగులు తీయవలసిన పరిస్థితి. ఇది చేసినాం అనుకుంటాం కానీ వాడు పాయింట్స్ ఇవ్వడు, క్రెడిట్ పాయింట్స్ ఇవ్వడు, లేకుంటే వాడు సరైన సమయానికి సర్టిఫికేట్ సబ్మిట్ చేయడు. అది ఎంత ఎవరు భరించాలి? రెండో విషయము, ఇక్కడ డబ్బులు కడతాము, రిజిస్ట్రేషన్ చేసుకుంటాము, ఆ తర్వాత CNE వాడు కండక్ట్ చేయకపోతే ఎవరు బాధ్యులు? అదేవిధంగా మానసిక ఒత్తిడి. మానసిక ఒత్తిడి ఏ విధంగా ఉందంటే ఇప్పటికి కూడా చాలామంది కాల్స్ చేస్తూ ఉన్నారు, సార్ మాకు CNE అంటే ఏంది తెలియట్లేదు సార్, సార్ CNA course ఏది ఇస్తారు సార్. CNAకి సరైన గైడ్లైన్స్ కౌన్సిల్ ఇవ్వాలి కదా. CNE అంటే ఇట్లా ఉంటుంది, సంవత్సరానికి ఇన్ని గంటలు మీరు కోచింగ్ తీసుకో అంటే క్లాసెస్ వినాలి, ఫలానా వాళ్ళు చెప్తాం, లేదు అంటే కౌన్సిల్ ద్వారా మేమే చెప్తామని చెప్పండి. మేము ఆల్రెడీ ఇప్పటికే మాకు ఉద్యోగాల్లో చాలా ఇబ్బందులు, ఇంట్లో ఎవరైనా చనిపోయిందంటే లీవ్ ఇవ్వమంటే ఇయ్యని పరిస్థితిలో మనం ఉన్నాం. అలాంటిది CNA కోసం మనం ఎక్కడికి వెళ్ళాలి? ఆన్లైన్లో ఇక్కడ డ్యూటీ చేసుకుంటూ ఆన్లైన్లో ఎలా వినగలుగుతాం? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. నిరంతరం భయం, భయం కూడా. నేను CNA అయితే క్లాస్ వింటున్నా, నాకు క్రెడిట్ పాయింట్ వస్తుందా రాదా, ఇది ఎన్ని గంటలు ఇంప్లిమెంట్ అవుతుంది? ఈ CNA ప్రోగ్రాంలో నర్సింగ్ కౌన్సిల్ కానీ INC కానీ ఈ రెండు కౌన్సిల్స్లో ఆథరైజేషన్ ఉన్నాయా, వాళ్ళు వీళ్ళకి పర్మిషన్ ఇచ్చిండ్రా, అది ఎలా తెలవాలి? ఫేక్ CNE conduct చేసే వాళ్ళు కొన్ని వందల మంది రావచ్చు. అప్పుడు ఎవరు బాధ్యులు?
వృత్తి అభివృద్ధికి ఆటంకము. CNE ఉద్దేశము జ్ఞానము పెంపొందించడమే అయినా గడువు ఒత్తిడి వల్ల నేర్చుకోకుండా ఫార్మాలిటీగా మారడము, నాణ్యమైన శిక్షణ పొందలేకపోవడము, నర్సింగ్ వృత్తి అభివృద్ధి దెబ్బతింటుంది. ఏం చెప్తున్నా అంటే, చెప్పేవాళ్ళు వాళ్ళు సబ్జెక్ట్ ఉన్న వాళ్ళ లేదా అది మనకు తెలియదు కదా. అది ఎలా మన వాళ్ళు ఇస్తున్న శిక్షణ అప్డేటెడ్ వర్షన్గా శిక్షణ ఇస్తున్నారా లేకుంటే వాళ్ళ అవసరాల కోసం శిక్షణ ఇస్తున్నారా అది తెలియదు. దీనివల్ల కూడా నర్సింగ్ వృత్తి పైన డెవలప్మెంట్ అనేది దెబ్బతింటుంది నర్సింగ్ వృత్తి. అదేవిధంగా హక్కుల ఉల్లంఘన. హక్కులు అంటే మనకు తెలియదు అసలు, మనం బానిసలా ఉన్నాం. ఇంకా నర్సింగ్ ఆఫీసర్ నువ్వు ఈ వీడియో మొత్తం వింటావో వినవో నాకు తెలియదు, నీకు ఆ సమయం ఉందో లేదో కూడా నాకు తెలియదు, కానీ మీకు చెప్తున్నాను, మన హక్కులను మనం కాలదాచుకుంటున్నాం. ఇది నీ హక్కు. నీ హక్కు కోసం నువ్వు పోరాడకపోతే, నీ హక్కు కోసం నువ్వు బయటకు రాకపోతే నీ కోసం ఎవరు రారు. ఈరోజు నువ్వు GNM, ANM, BS, MS, PhD చేసి నువ్వు నర్సింగ్ అని అంటున్నావు కదా, ఇంకా కొన్ని సంవత్సరాలు అయితే, ఇంకొక 5-6 సంవత్సరాలు అయితే జీడీఏ వాళ్ళు మనకి, వాళ్ళు కూడా మేమే నర్సులం అంటారు. ఇప్పటికే కొన్ని కార్పొరేట్ శిక్షణ ఇచ్చే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు కూడా నర్సింగ్ ట్రైనింగ్ అంటుంది, కానీ డ్యూటీ అసిస్టెంట్ అనట్లేదు. జనరల్ డ్యూటీ అసిస్టెంట్ అని పేరు ఎక్కడ ఇవ్వడం లేదు. ఇంకొకటి, ఈ CNE సరైన నోటీస్ అనేది మనకి ఇచ్చి ఉంటే బాగుండేది కదా, వార్తాపత్రికలు ఇస్తే బాగుంటుండే, ఎడ్యుకేట్ చేస్తే బాగుంటుండే, కానీ అలాంటిది చేయలేదు, ఈ కౌన్సిల్ చేయలేదు. అదేవిధంగా రోగుల సంరక్షణ పైన కూడా ప్రభావం పడుతుంది, పేషెంట్ల పైన కూడా ప్రభావం పడుతుంది CNE. CNE కోసం ఎవరో హాస్పిటల్లో ఫోన్లు చేసుకుంటూ సడన్లీ డాక్టర్ పిలిచి అది ఇవ్వు ఇది ఇవ్వు ఏమో చెయ్యు. ఇక్కడ CNE క్లాసులు ఎప్పుడు వినాలి, ఎప్పుడు వర్క్ చేయాలి, ఇదంతా నీకు అర్థం కావట్లేదా? CNE కోసం డియర్ నర్సింగ్ ఆఫీసర్స్ మరొకసారి చెప్తున్నా, CNE ఖచ్చితంగా ఉండాలి అనుకుంటే, CNE ఖచ్చితంగా తెలంగాణ ఇంప్లిమెంట్ చేయాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి కార్పొరేట్ హాస్పిటల్లో, రాష్ట్ర స్థాయిలో ఉన్న హైదరాబాద్లో ఉన్న హాస్పిటల్ నుంచి మొదలుకొని గ్రామ స్థాయిలో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్లో ప్రతి హాస్పిటల్ను తక్షణంగా, ప్రతి హాస్పిటల్ని ఖచ్చితంగా సర్వే చేయాలి. నిజంగా నర్సింగ్ ఆఫీసర్స్ ఉన్నారా లేరా? నర్సింగ్ ఆఫీసర్ లేకపోతే అంటే హాస్పిటల్ పైన చర్యలు తీసుకోమని చెప్పండి. ఈ పని మీరు ఫస్ట్ చేయండి. మేము CNE క్లాసులు వింటాం, వినమంటలేదు. ఇవన్నీ మేము చేస్తూ ఉంటే మాకు కనీస వేతనాలు ఉండవు, కనీస అవసరాలు ఉండవు. మళ్ళీ ఇక్కడ కొంతమంది కొన్ని చాలా చోట్ల అదే జరుగుతూ ఉంది. కాబట్టి ఫస్ట్ ప్రతి హాస్పిటల్లో మ్యాండేటరీ చేయండి, నర్సింగ్ ఆఫీసర్ సర్టిఫికేట్ లేకపోతే అట్టి హాస్పిటల్ పైన చర్యలు తీసుకోమని చెప్పండి రాష్ట్ర ప్రభుత్వానికి. INC కూడా చెప్పండి, సెంట్రల్ ప్రభుత్వానికి కూడా చెప్పండి. ఈ యొక్క విషయంలో ఈ యొక్క పాయింట్ని ఖచ్చితంగా ప్రతి ఒక్క నర్సింగ్ ఆఫీసర్స్ 1,00,000 మంది ఉంటారు తెలంగాణ రాష్ట్రంలో. ఈ వీడియో సుమారు 50,000 మందికైనా రీచ్ కావాలి. ఇది నీ బాధ్యత. ఈ వీడియో షేర్ చేయడము ఇది నీ బాధ్యత. ఈ యొక్క వీడియో నీ కోసమే చేస్తున్నా, నీ భవిష్యత్తు కోసం చేస్తున్నా. నువ్వు మారకపోతే భవిష్యత్తులో చాలా దరిద్రమైన పరిస్థితి ఏర్పడుతుంది. రోజు రోజుకు ప్రతి ఒక్కరికి జీతం పెరుగుతుంది, కానీ మన నర్సింగ్ ఆఫీసర్స్కి జీతం రోజు రోజుకు నెల నెలకు తగ్గుతూ ఉంది. మొన్నటికి మొన్న ఒక కార్పొరేట్ హాస్పిటల్లో నేను ఒక కేసు చేసా. ఏమని తెలుసా? సీనియర్ నర్సింగ్ ఆఫీసర్ అమ్మాయి 3 సంవత్సరాలు వర్క్ చేసింది ఒకే హాస్పిటల్లో. జీతం పెంచాల్సిన సమయంలో ఏదో విధంగా అమ్మాయికి ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఆ అమ్మాయి ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. Direct nursing office nursing superintendents కానీ, ఇక పేరు అవసరం లేదు, ఒక నర్సింగ్ సూపరింటెండెంట్గా చెప్పారు, నీ వెళ్ళిపోతే నీ జీతంలో మేము ముగ్గురిని పెట్టుకుంటాం జూనియర్స్ని. అంటే ఇప్పుడు ఇక్కడ 3 సంవత్సరాలు చేసి సీనియర్ నర్సింగ్ ఆఫీసర్ ఈమె ఏ హాస్పిటల్కి మళ్ళీ జూనియర్కి వెళ్ళాలి? ఒక్కసారి ఆలోచన చేయి. ఈ వీడియో నీకోసమే, దయచేసి అర్థం చేసుకో. CNE కోసం ఫైట్ చేద్దాం, వీలైతే కోర్టుకి వెళ్దాం. 5 సంవత్సరాలు కాదు, మినిమం 2 సంవత్సరాలను మనకు అవకాశం ఏమని చెప్దాం CNE లేకుండా. NUID card కూడా మ్యాండేటరీగా ఉండని, కానీ కొంచెం సమయం ఏమందాం. ఎందుకంటే గ్రామ స్థాయిలో ఉన్న వాళ్ళకి ఇంకా దీనిపైన అవగాహన లేదు కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకో. మళ్ళీ కలుద్దాం. జై భారత్, జై భీమ్, జై నైటింగేల్.